నంద్యాల న్యూస్ 9 కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్ లైన్స్ చూద్దాం. జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించాలి, కొత్త అక్రిడేషన్ ప్రక్రియను కొనసాగించాలి, జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలి. రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు మౌలాలి. నంద్యాలలో అడపడడపా తేలుకుపాటి చినుకులు ఎండిపోతున్న పంటలు అయోమయంలో రైతన్నలు. నంద్యాల అయ్యలూరు గ్రామంలో మంత్రి ఎన్ఎండి ఫరూక్ ఫ్లెక్సీని అర్ధరాత్రి పెట్రోల్ పోసి కాల్ చేసిన గుర్తు తెలియని దుండగులు అంగన్వాడీ మొబైల్ ఫోన్లు మురాయించడంతో నానా అవసరలు వీటితో మేం పనిచేయలేము ఐసీడిఎస్ కార్యాలయంలో మొబైల్ ఫోన్ తప్ప చెప్పిన కలెక్టరేట్ లోని పీజీఆర్ఎస్ హాల్లో జిల్లా నలుమూలల నుండి వచ్చిన ప్రజల నుండి స్వీకరించిన జిల్లా జాయింట్ కలెక్టర్ విష్ణు చరణ్ కొందు నది నీటి ప్రవాహం వలన మా పంట పొలాలు నాశనమైపోతున్నాయి మాకు న్యాయం చేయండి అంటూ జాయింట్ కలెక్టర్ కు వినతి అందజేసిన రైతన్ను తిరుమల శ్రీవారిని దర్శించుకున్న సినీ హీరో సూర్య దంపతులు సూర్య అభిమాని పై సీరియస్ తిరుమలలో కుమారుడికి పేరు పెట్టిన కిరణ్ అవ్వవరం దంపతులు తొలిసారి తన కుమారుడితో వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడం ఆనందంగా ఉంది శక్తి అంగన్వాడీ కేంద్రాలకు ఎలక్ట్రానిక్ ఎల్ఈడి టీవీలు పంపిణీ అన్ని సదుపాయాలతో శక్తి అంగన్వాడీ కేంద్రాలు ఏర్పాటు సీడీపీఓ చంద్రకళ నంద్యాల డయాసిస్ బిషప్ గార్ రెవరెండ్ కామనూరి సంతోష్ ప్రసన్నరావు ఐదవ తేదీ ప్రమాణ స్వీకారం పాల్గొని విజయవంతం చేయండి హలో నంద్యాల న్యూస్ న్యూస్టెన్ మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా అయితే ఇంకా ఎందుకు మా వాట్సాప్ నెంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ సెవెన్ డబల్ జీరో ఎయిట్ సిక్స్ కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి మా నంద్యాల న్యూస్ న్యూస్టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి